అభ్యుదయ చిత్ర వైతాళికుడు శ్రీ గూడవల్లి రామబ్రహ్మం గారి జీవిత చరిత్ర రెండవ భాగం పదకొండు ఆరు ఇరవై ఐదు. దీని రచయిత డాక్టర్ పాటిబండ్ల దక్షిణామూర్తి గారు. ఆంధ్ర నాటక కళా పరిషత్తు సమావేశాలు అది శీర్షిక. పంతొమ్మిది ముప్పై మూడు డిసెంబర్లో చెన్నైలోని మిడ్లాండ్ థియేటర్ తృతీయ ఆంధ్ర నాటక కళా పరిషత్ సమావేశాలు జరిగాయి. పంతొమ్మిది ముప్పై నాలుగులో నాలుగవ పరిషత్ సమావేశాలు పది రోజులు వైభవంగా జరిగాయి. పరిషత్ సమావేశాలకు నాట్యకళా ప్రపు బళ్ళారి రాఘవ అధ్యక్షుడు, గూడవల్లి రామబ్రహ్మం, నీలంరాజు వెంకటశేషయ్యలు కార్యదర్శి. ఆంధ్ర విశ్వవిద్యాలయ రిజిస్ట్రార్. తదుపరి కాలంలో పనిచేసిన కళా పోషకుడు కెవి గోపాలస్వామి పరిషత్ సమావేశాలకు ఉపాధ్యక్ష కోశాధికారి. నాటక నాటిక ప్రదర్శనతో పాటు నాటక కళ ఉద్ధరించి గురి ఉద్ధరణ గురించి సదస్సులు చర్చలు బాగా జరిగాయి. రామం బ్రహ్మం వెంకటశేషయ్య అకుంఠిత దీక్ష వల్ల పరిషత్ సమావేశాలు దిగ్విజయంగా జరిగాయి. పరిషత్తుకు వచ్చిన కళాకారులు, కవి పండితులు అతిథి సత్కారాలు రామబ్రహ్మం పర్యవేక్షణలో ఘనంగా జరిగాయి. పరిషత్ కోశాధికారి గోపాలస్వామి ప్రతిదిన భోజన సదుపాయాలు సరిగ్గా అందుతున్నాయో లేదో అని ఒకరోజు మెస్ తనిఖీ చేసి కిందటి సంవత్సరంలాగానే ఆ ఏడు కూడా సమావేశాల నిర్వహణలో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని గోపాలస్వామి సందేహించారు. తన తనిఖీ సందర్భంగా ప్రతినిధులందరికీ ఉదయం నుంచి రాత్రి వరకు భోజనం, టిఫిన్, కాఫీ లేదా టీ అందుతున్నట్టు తెలిసి సంతోషించిన ఆ ఏడు ఖర్చు మరింత పెరుగుతుందేమో అని మనస్సులో బాధ అనుకున్నారు. అప్పుడే కొత్తగా పరిచయమైన రామం బ్రహ్మన్ మెస్ ఇన్ఛార్జీ ఛార్జీల కింద పరిషత్ నుంచి ఎంత పైకం ఆశిస్తున్నారని అడిగారు. పరిషత్ వారు మెస్ ఛార్జీల కింద ఎంత కేటాయిస్తున్నారని రామబ్రహ్మం అడిగారు. రెండు వేల రూపాయల కంటే ఎక్కువ ఇవ్వటం కుదరదన్నాడు రామస్వామి రామ గోపాల్. అంతకంటే తక్కువ ఖర్చే అవుతుందని రామబ్రహ్మ సమాధానం. సమావేశాలు పూర్తయి లెక్కలు చూస్తే మెస్ ఛార్జీ పద్దెనిమిది వందల రూపాయలు ఇవ్వడం గోపాలస్వామికి ఆశ్చర్యం కలిగింది.
భోజన ఖర్చులు ఉచితంగా ఇంత అవుతాయని చెప్పడం ఎవరికైనా కష్టం. ఖర్చులు ఎంతగా ఉంటాయో సరిగ్గా అంచనా వేసి ఎటువంటి లోటు రాకుండా సమావేశాలకు వచ్చిన ప్రతి ఒక్కరి అతిథి సత్కారాలు పుష్కలంగా జరిపించిన రామబ్రహ్మం నిర్వహణ సామర్థ్యాన్ని ప్రశంసిస్తూ ఆయన పట్ల తనకు వెంటనే ఎంతో గౌరవం ఏర్పడింది కెవి గోపాలస్వామి ఒక వ్యాసంలో రాశారు. ఆ విధంగా రామబ్రహ్మం ఏ పని తలపెట్టినా తన శక్తి సామర్థ్యాలను వినియోగి ఆ కార్యక్రమం విజయవంతం జరిగేట్టు చూసేవారు. రామబ్రహ్మం గారి ప్రత్యేకత ప్రజామిత్ర వారపత్రిక సంపాదకుడు, ఆంధ్రనాటక కళాపరిషత్ కార్యదర్శి, మొట్టమొదటి విజయవంతమైన సాంఘిక చిత్రం మాలపిల్ల దర్శకుడు, నాటి బ్రిటిష్ ప్రభుత్వం కొన్ని ప్రాంతాల్లో నిషేధించిన రైతు బిడ్డ చిత్రం దర్శకుడు, ఆంధ్రపత్రిక ఉత్తమ డైరెక్టర్ అవార్డు విజేత, దక్షిణ భారత ఫిలిం వాణిజ్య మండలి అధ్యక్షుడిగా ఎన్నికైన తొలి ఆంధ్రుడు, ఫిలిం పరిశ్రమ యుద్ధానంతర ప్రణాళిక ప్రకటించిన ఫిలిం ఛాంబర్ అధ్యక్షుడు, ప్రయోగాత్మకమైన సాంఘిక చిత్రాల అంకురార్పణ చేసినటువంటి వ్యక్తి. అవన్నీ ఆయన జీవితంలో ముఖ్య ఘట్ట. ప్రజామిత్ర వారపత్రిక కృష్ణా జిల్లా ప్రజామిత్ర పక్షం వారు ప్రజామిత్ర వారపత్రిక విజయవాడలో ప్రారంభం. రామబ్రహ్మం సంపాదకత్వంలో రాజకీయ వారపత్రిక ప్రారంభమైన ప్రజాపతి మిత్ర విజయవాడ నుండి చెన్నైకు పంతొమ్మిది ముప్పై రెండులో తరలి రాయపేట వుడ్స్ రోడ్డులోని పత్రికా కార్యాలయం ఏర్పాటు చేసి రాజకీయాలతో పాటు సంగీత, సాహిత్య, నాటక, చిత్రకళా వ్యాసాల ఒక అపురూప చిత్రపత్రికగా రామబ్రహ్మం దాన్ని తీర్చిదిద్దారు. సముద్రాల రాఘవాచార్య, కుర్రా సుబ్బారావు ప్రజామిత్రులు రామబ్రహ్మకు సహాయపడేవాళ్ళు.
అది కాదు, రవి పెళ్ళికి పెళ్ళైందని అప్పుడైతే రవి చిన్న పిల్ల.
గోగినే లక్ష్మీ నరసయ్య కొంతకాలం బోయి భీమన్న ప్రజామిత్రలో పనిచేశారు.
ఆంధ్ర విశారద తాపీ ధర్మారావు, తాతాజీ, వేలూరి రామరామశాస్త్రి, త్రిపురనేని గోపీచంద్ మొదలైన వారు సాహిత్య విషయాలపై వ్యాసాలు రాసేవారు. చారిత్రక సామాజిక విషయాల మీద తాపీవారు రాసే వ్యాసాలు పాఠకులను ఆకట్టుకునే. నార్లా కపిల కాశీపతి, ఏవి సీతారామయ్య మొదలైన వారు రాజకీయ వ్యాసాలు రాసేవారు. మూఢనమ్మకాలు, దుష్ట సంప్రదాయాలు వ్యతిరేకంగా భావ విప్లవానికి సంబంధించిన రచనలు ఆ పత్రికలో వచ్చే. ప్రజామిత్ర వారపత్రిక ప్రతి శుక్రవారం మద్రాసు నుంచి ఆంధ్రదేశానికి వచ్చే. అనేక మంది పాఠకులు బుధవారం నుంచే ఎదురు చూస్తూ ఉండేవారు. ప్రజామిత్ర కార్యాలయం, చలనచిత్ర నిర్మాణ సంస్థ సారథి ఫిలిమ్స్ కార్యాలయం లాయిడ్స్ రోడ్డులో పక్క పక్కనే ఉండే. సంఘాన్ని నిష్కర్షగా విమర్శించి సంచలనం కలిగించే రచనలు పత్రిక సాగించాలి. అపూర్వ విషయాలతో పత్రిక ఒక విజ్ఞాన సర్వస్వం అనిపించుకోవాలి అనే లక్ష్యాలతో రామబ్రహ్మం సమర్థులైన రచయితల సహకారంతో పత్రిక నిర్వహణ చేశారు. ప్రజామిత్ర పత్రికలో సహాయ సంపాదకుడుగా పనిచేసిన ముద్దా విశ్వనాథం ఆనాటి సంఘటనలు జ్ఞాపకం తెచ్చుకుంటూ రామబ్రహ్మం సాహసం చూపి సంచలనం కలిగించిన ఘట్టాలు బోలెడు. ఒకప్పుడు ఒక్క మార్గాన నడిచిన కాంగ్రెస్ వ్యవహారం గురించి రుజువుతో సహా పత్రాలు దొరికాయి. లేఖలన్నీ బ్లాకులు తీసి యథాతథంగా కొట్టండని ఉత్సాహంతో చెప్పి హరనాథ బాబా ఉద్యమాన్ని గురించి విమర్శ వచ్చే. అది చూసి భక్తులు మాకు పేపర్ వద్దు, ఆపేయండి అంటూ రాశారు. పట్టించుకోలేదు రామబ్రహ్మ. నటరత్న స్థాన నరసింహారావుపై ప్రతికూల వ్యాసం వచ్చి ఆ సమయాన చెన్నైలో ఆయన నాటక నారం వారి కుంభకోణం అని పెద్ద హెడ్డింగ్తో వెలువడిన ఆ సంచిక తట్టుకోలేని డిమాండ్ వచ్చి ఇంకొకప్పుడు ఆసుపత్రుల గురించి విమర్శ ప్రకటిస్తూ ధనవంతులకే ధర్మాసుపత్రులకు శీర్షిక పెట్టి ఎంతోమంది ఆసుపత్రుల అధికారులు భుజాలు తడుముకుంటూ క్షమాపణ జాబులు ఇచ్చారు. ఆ రోజుల్లో విజయవాడలో ఒక బోగస్ సినిమా కంపెనీ ఏదో వెలిసిందని దానిపై ఎన్నో విమర్శలు ప్రజామిత్రలో వచ్చాయి. తనకు అక్రమమని తోచిన ప్రతి అంశం మీద కొమ్ములు తిరిగిన వాళ్ళనైనా రామబ్రహ్మం లెక్క లేకుండా విమర్శించి కస్తూరి ఫిలిమ్స్ వారి అపవాదు కొన్ని వివరాలు. మాటా పాట కాపీ తాపీ ధర్మారావు, నటీనటులు K S Prakasarao, Lakshmirajyam, Varalakshmi S, K J Mohan, Raghava. సారథి వారి పత్ని మాటా పాట తాపీ ధర్మారావు, సంగీతం కొప్పరపు సుబ్బారావు, నటీనటులు కెఎస్ ప్రకాశరావు, ఋష్యేంద్రమణి, కొసరాజు, వంగర మొదలైన వారు.
బాగా వాటర్
సాహితీవేత్తల సన్మాన వేదిక ప్రజామిత్ర కార్యాలయం. కళాత్మక చిత్రాల దర్శకుడిగా తెలుగు చిత్రాలలో అపూర్వ ఖ్యాతి తీసుకొచ్చిన బిఎన్ రెడ్డి ఆ రోజుల్లో జీడీఏ చదివి మౌంట్ రోడ్లోని ఆల్ఫా ఆల్ఫా కంపెనీలో శాస్త్రి అండ్ షా వారి అప్రెంటిస్గా పనిచేసి ప్రజామిత్ర కార్యాలయానికి వచ్చి సాహితీపరుల సమావేశాల్లో పాల్గొంటున్న రెడ్డి రామబ్రహ్మంతో సన్నిహితత్వం ఏర్పడి ప్రజామిత్రను ముద్రిస్తున్న ముద్రణాలయంలో వారితో కొన్ని ఇబ్బందులు రాగా రామబ్రహ్మం బిఎన్ రెడ్డితో, బ్రదర్, ఈ ప్రెస్ వారితో పడలేకుండా మంచి ప్రింటింగ్ ప్రెస్ మీరు స్థాపిస్తే మా పత్రిక అచ్చు వేయటమే కాక మీ ప్రెస్ను కూడా నేనే నడిపిస్తా అన్న. అప్పటికే పత్రికా నిర్వహణ వృత్తిగా తీసుకోవాలనుకున్న బిఎన్ రెడ్డి నలభై ఏడు ఆచారప్పన్ వీధిలో బిఎన్కే ప్రెస్ ప్రారంభించి రామబ్రహ్మంతోనే ప్రారంభోత్సవం చేయించి ప్రజామిత్ర కార్యాలయం ఆ ప్రెస్ మేడ మీదకి మారి ప్రజామిత్రతో పాటు వాణి అనే పక్షపత్రిక కూడా కొంతకాలం నడిపారు. లలిత కళలకు, కథానికలకు, సమీక్షకులకు అందులో ప్రాముఖ్యం. దీనిలో చక్రపాణి, శివశంకర శాస్త్రి, పన్యాల రంగనాథరావు, పురిపండ, ధనికొండ మొదలైన ప్రసిద్ధ రచయితల రచన, ప్రముఖ వ్యంగ్య చిత్రకారుడు కలిశెట్టి రామారావు గీసిన కార్టూన్ ప్రేక్షకులను అలరించే. వాణి మధ్య పేజీల్లో రామబ్రహ్మ స్వయంగా ఉరుములు మెరుపులు శీర్షిక అప్పుడప్పుడు రాసేవారు. రామబ్రహ్మముకు సన్నిహితులు, స్వాతంత్ర యోధులు, సినిమా జర్నలిజానికి ఆద్యుల్లో ఒకరైన ఇంటూరి వెంకటేశ్వరరావు ఒకసారి ఒక సినిమాకు విమర్శ రాసం రాసి దాన్ని చూసి కోపించిన ఒక పెద్ద మనిషి ఇంటూరిపై దౌర్జన్యం చేసి ఈ సంఘటన వెల్లడిస్తూ జర్నలిస్టు మీద జబ్బ సత్తువ చూపిన మిత్రుడని శీర్షికతో వాణి జవాబు ప్రకటన. ప్రజామిత్ర కార్యాలయంలో కవితా గోష్ఠులు, పత్రికా రచయితల సదస్సులు జరిగాయి. ఆ కార్యాలయం సాహితీవేత్తలతో, కళాకారులతో, సినీ ప్రముఖులతో కళకళలాడుతూ కన్నుల పండుగ ఉండేది. కవులకు పండితులకు సత్కార వేదికగా ఉండేది. శతావధాని వేలూరి చెన్నై వచ్చినప్పుడు దుశ్శాలువతో నూట పదహారులతో ఘన సత్కారం జరిపి వ్యవహారిక భాషోద్యమ పితామహుడు గిడుగు వెంకట్రామమూర్తి పంతులు గారు పంతొమ్మిది నలభై జనవరిలో ఆరోగ్యం సరిగా లేక వైద్యం కోసం చెన్నై వస్తే వారి ఆఖరి ఉపన్యాసం ప్రజామిత్ర కార్యాలయంలోనే జరిగింది. తర్వాత కొద్ది రోజులకి ఆయన మరణం చెందారు. వారికి రామబ్రహ్మం ఘటించిన శ్రద్ధాంజలి సాహితీ అభిమానులు చిరస్మరణీయంగా ఉండి. పంతులు గారి అంతిమయాత్ర సందర్భంగా రాయపేట శ్మశానం వరకు రోడ్డు పొడుగునా పోస్టర్లు, దహనానికి ముందు ప్రముఖుల సంతాప ప్రసంగాలు ఏర్పాటు చేసి ఈ సందర్భంగా ప్రజామిత్ర ప్రత్యేక అనుబంధం తెచ్చింది. విశ్వదాత కాశీనాథుని నాగేశ్వరరావు నిర్యాణం చెందిన నగరవాసులే కాక యావదాంధ్రుడు ఆ మహనీయుని తుది దర్శనం చేసుకునే అవకాశం కలిగి రామబ్రహ్మం పంతులు గారి కడపటి యాత్రని డాక్యుమెంటరీ తీశారు. లోకం చీకటి మూసే విశ్వదాత బాసే అనే ప్లేబ్యాక్ గేయం ప్రేక్షకుల గుండెలను ద్రవింపచేసి ఆ సందర్భంలో ప్రజామిత్ర అనుబంధంలో విశ్వదాతను గురించి వచ్చిన వివరాలు, పెద్దల సందేశాలు మరే పత్రికలో రాల. నవ్య మానవ సిద్ధాంతకర్త ఎంఎన్ రాయ్ చెన్నై వచ్చిన రామబ్రహ్మం ప్రజామిత్ర కార్యాలయం ఘన స్వాగతం సభ ఏర్పాటు చేసి పత్రికా విలేకరులను ప్రముఖులను ఆహ్వాని డిన్నర్ ఏర్పాటైంది. రామబ్రహ్మం శాకాహారి, మాంసాహారం వండించే బాధ్యత కొసరాజుకు అప్పగించి ఎంఎన్ రాయ్ ఆ సమావేశంలో రష్యా మీద జర్మనీ యుద్ధం ప్రకటిస్తుందని ఖండితంగా చెప్పారు. విలేకరులు ప్రశ్నకు వర్షం కురిపించి ఎంఎన్ రాయ్ తగిన సమాధానం చెప్పి తర్వాత మీరే నిజం తెలుసుకుంటారని సభ ముగించారు. రామబ్రహ్మంలో ఒక విచిత్రమైన వశీకరణ శక్తి ఉంది. అందరినీ ఆయన బ్రదర్ అని పిలిచారు. ఒకసారి ఈ వారం ప్రజామిత్రులు నీ కథ పడాలి బ్రదర్ అని అడిగేసరికి పడబడి కొద్ది కుటుంబాల పావు గంటలో హరిశ్చంద్రుడి ఆత్మకథ రాసి ఇచ్చి గోపీచంద్రుని అడిగితే వెంటనే డబ్బు డబ్బు అనే చిన్న కథ రాశారు. ఒకసారి హిందీ ప్రచార ఉద్యమానికి వ్యతిరేకంగా ఒక వ్యాస పరంపర ప్రజామిత్రలో రామబ్రహ్మం ప్రచురించి చివరిలో వాటికి జవాబుగా తన మిత్రుడు దక్షిణ భారతదేశంలో హిందీ భాషా వ్యాప్తికి మూల మోటూరి సత్యనారాయణ మేను వ్యాసం రాయమని అడిగారు. సంపాదకుని వ్యాసమే తుది వ్యాసంగా ఉండాలని తాను కోరగా రామబ్రహ్మం మంచి ముగింపు వ్యాసం రాసి ప్రచురించారని మోటూరి చెప్పారు. రామబ్రహ్మం సరస్వతి ఫిలిం డిస్ట్రిబ్యూటర్ పారేపల్లి శేషయ్యకు ప్రాణస్నేహం. హృద్రోగం వల్ల శేషయ్య నలభై ఒకటి అక్టోబర్లో అకస్మాత్తుగా చనిపోగా రామబ్రహ్మం ప్రజామిత్రుడు అశ్రుతర్పణం అనే శీర్షికతో కింద రాసిన సంపాదకీయం పాఠకుల్ని బాగా ఆకట్టుకుంది.
ఈ విధంగా సుమారు పది సంవత్సరాలు రాజకీయ, సాహిత్య, సాంస్కృతిక రంగాల నిరుపమాన సేవలందించి ప్రజామిత్ర రామబ్రహ్మం చలనచిత్ర రంగంలో తీరిక లేకుండా ఉండటంతో కనుమరుగై వ్యవహారిక భాష గొప్ప ప్రచారంలోకి తెచ్చిన ఘనత ప్రజామిత్రకే దక్కుతుందని విమర్శకులు. రామబ్రహ్మం వంటి సంపాదకుని ప్రజామిత్ర వంటి పత్రికను చూడటం అరుదని ముద్దా విశ్వనాథం నివాళులర్పించారు. చలనచిత్ర రంగ ప్రవేశం పంతొమ్మిది ముప్పై ఒకటిలో తెలుగు చలనచిత్ర పితామహుడు హెచ్ఎం రెడ్డి తెలుగులో మొట్టమొదటి టాకీ చిత్రం భక్త ప్రహ్లాదకు దర్శకత్వం వహించారు. మూకీ చలనచిత్రాలు కనుమరుగై మాట్లాడే సినిమాలు ప్రారంభమై ఆ మొదటి రోజుల్లోనే ప్రజామిత్ర సంపాదకుడిగా ఉంటూనే రామబ్రహ్మానికి చలనచిత్ర రంగం పట్ల ఆసక్తి, వ్యాపారస్తుల చేతుల్లో ఉన్న సినిమా కళ ప్రజాపరం చెయ్యాలని, సాంఘిక రాజకీయ రాజకీయ ప్రయోజనం కలిగించాలని ఆలోచించి మచిలీపట్నం వాస్తవ్యుడైన పివి దాస్ ఆ పట్నం మెనర్వా టాకీస్ను, రేపల్లో కృష్ణా టాకీసును కొంతకాలం నిర్వహించి సినిమా తీయాలని మద్రాసు వచ్చి ఆయన వేవ్ పిక్చర్స్ లిమిటెడ్ అనే దా పేరుతో ఎంటి రాజన్ మొదలైన వాళ్ళ సహకారంతో సినిమా నిర్మాణ సంస్థను స్థాపించి సీతా కళ్యాణ, కృష్ణలీల ముప్పై నాలుగు ముప్పై ఐదు పంతొమ్మిది చిత్రాలు నిర్మించి పివి దాస్తో తనకు గల పరిచయంతో రామబ్రహ్మం ఆ రెండు సినిమాలకు నిర్మాణ నిర్వాహకుడిగా, ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్గా పనిచేసి సినీ సాంకేతిక పరిజ్ఞానాన్ని పొందారు. ఆ తర్వాత కృష్ణలీల చిత్రంలో బాలకృష్ణుడి పాత్ర రామబ్రహ్మం తనకిమ్మని ప్రోత్సహించారు. ప్రముఖ సంగీత దర్శకుడు ఎస్ రాజేశ్వరరావు ఒక వ్యాసంలో రాశారు. రామబ్రహ్మంకు విజయవాడలో ఉన్న మిత్రుడు పారేపల్లి వెంకటశేషయ్య సరస్వతి టాకీస్ లిమిటెడ్ అనే నిర్మాణ సంస్థను కురుమూరి కురుకూరి సుబ్బారావు మొదలైన సహచరులతో స్థాపించి ఈ సంస్థ మహారాష్ట్రలో కొల్హాపూర్లో కన్నాంబ, సిఎస్ఆర్, ఎడవల్లి, గగ్గయ్య, దుమ్మే మొదలైన హేమాహేమీల ద్రౌపది వస్త్రాపహరణం అనే పౌరాణిక చిత్రాన్ని నిర్మించింది. హెచ్ఎం రెడ్డి దర్శకుడు. ఈ చిత్రాన్ని కూడా రామబ్రహ్మం ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్. కావలి గుప్తా ఈ చిత్రానికి పోటీగా నాట్యకళా ప్రపూర్ణ బళ్ళారి రాఘవ ప్రధాన పాత్రలు ద్రౌపది మాన సంరక్షణ చిత్రాన్ని ఎస్ జగన్నాథ్ దర్శకత్వం లక్ష్మీ పిక్చర్స్ పతాకంలో నిర్మించారు. మాన సంరక్షణ కళాత్మక విలువలతో ఉన్నప్పటికీ జనాన్ని ఆకట్టుకునే కొన్ని హంగులతో నిర్మించిన వస్త్రాపహరణ ఆర్థికంగా ఘన విజయం సాధించింది.
ఆనాటి గవర్నర్ జనరల్ ఫ్రాంక్ నాయిస్ అరవై మంది పార్లమెంట్ సభ్యుల సమక్షంలో వస్త్రాపహరణ ప్రదర్శన జరిగింది. ఢిల్లీలో ప్రదర్శనకు నోచుకున్న మొదటి చలనచిత్రం. కమలాకర కామేశ్వరరావు మచిలీపట్నంలోని కృష్ణా పత్రికలో చిత్ర సమీక్షలు రాస్తూ ఉన్నత ప్రమాణాల దృష్ట్యా వస్త్రాపహరణం కంటే మాన సంరక్షణ చిత్రమే గొప్పగా ఉన్నదని రాస్తే మెచ్చుకొని దర్శకుడు హెచ్ఎం రెడ్డి కామేశ్వరరావు చెన్నై పిలిపించుకొని అసిస్టెంట్గా నియమించుకొని నిష్పాక్షికంగా రాసే జర్నలిస్టుల పట్ల దర్శక నిర్మాతలు ఎంత గౌరవాన్ని చూపేటువంటి రోజులు. రామబ్రహ్మం తర్వాత సరస్వతి టాకీస్ వాళ్ళు నిర్మించిన కనకతార ముప్పై ఏళ్ళు కూడా ప్రొడక్షన్ ఎగ్జిక్యూటివ్గా ఉంది. తర్వాత కాలంలో సినీ రచయితగా వెలుగొంది సముద్రాల రాఘవాచార్య చిత్రం ద్వారా ప్రచుర ఆ చిత్రం ద్వారా కనకతార పరిచయమై చిత్ర నిర్మాణంలో మెలకువలు, సాంకేతిక పరిజ్ఞానం, అనుభవం సంపాదించిన రామబ్రహ్మం తన అభ్యుదయ భావాలు ఆచరణలో పెట్టాలని లక్ష్యం పౌరాణిక చిత్రాల ద్వారా నెరవేరదని గ్రహించారు. తెలుగు చిత్రరంగంతో పాటు ఎదుగుతున్న తమిళ చిత్రరంగంలో ఉన్నత భావాలు కలిగి కె సుబ్రహ్మణ్య అనే దర్శకుడితో రామబ్రహ్మానికి పరిచయం ఏర్పడి ఇద్దరూ కలిసి కొంతకాలం నిర్మాలతో నిర్మాతలతో కలిసి యునైటెడ్ ఆర్టిస్ట్ కోఆపరేషన్ అనే పేరుతో బాలయోగిని సాంఘిక చిత్రాన్ని తెలుగు తమిళ భాషలో కె సుబ్రహ్మణ్య దర్శకత్వంతో నిర్మించి విడుదల చేశారు.
నేను ఏమని చెప్పాలి? మా అత్తయ్య మా బాబు
దీని కొంతకాలం రామబ్రహ్మం మేనేజింగ్ పార్ట్నర్గా ఉంది. పంతొమ్మిది ముప్పై తొమ్మిదిలో ఈ స్టూడియో రామబ్రహ్మం ఆధిపత్యంలో ఉండే. ఈ సందర్భంగా జరిగిన సంఘటన రామబ్రహ్మం నిజాయితీకి అద్దం అని కెవి రామస్వామి చెప్పారు. నాతో ఉన్న సన్నిహిత పరిచయంతో ఎంపీపీసీ స్టూడియో తిరిగి అద్దెకు తీసుకోవడానికి యాభై వేల రూపాయలు పెట్టుబడి పెట్టమని నన్ను రామబ్రహ్మం కోరారు. నా దగ్గర అంత డబ్బు లేదు. నా తండ్రి గారిని కూర్మా వెంకటగిరి రెడ్డి నాయుడు గారి డబ్బు అడగ్గా వారు యాభై వేలు చెక్ ఇచ్చి దీన్ని దేనికోసం ఉపయోగించబోతున్నామని అడిగారు.
సినిమా స్టూడియో లీజుకు పెట్టుబడి పెట్టబోతున్నానంటే లాయర్గా నేను ప్రాక్టీస్ మానబోనని నాన్నగారికి హామీ ఇచ్చి, అయితే నీకు వచ్చే ఆస్తిలో ఈ యాభై వేల రూపాయలతో సగం ఇచ్చినట్టే అని నాన్న నాతో అన్న. చెక్కు తీసుకోవడానికి వచ్చిన రామబ్రహ్మం చెక్కు ఇచ్చిన తరువాత మా నాన్నగారు ఏమీ చెప్పింది ఆయనకు చెప్పి రామబ్రహ్మం చాలా బాధపడి చెక్కు నాకు తిరిగి ఇచ్చేసి, మనం ఈ స్టూడియో లీజు కొనసాగించవద్దు, దీన్ని ఎక్కువ మొత్తం ఇచ్చి అద్దెకు తీసుకోవాలనుకుంటున్న వాసంకే ఇప్పిద్దామని చెక్ వాపసిస్తానన్న అదనపు మొత్తాన్ని కూడా ప్రస్తుత లీజుదారికే రామబ్రహ్మం అప్పగి అని తెలిపారు కుర్మా గోపాలస్వామి. ఈ స్టూడియో తదనంతర కాలంలో వాసన ఆధిపత్యంలో జెమినీ స్టూడియోగా రూపుదిద్దుకుంది. గూడవల్లి రామబ్రహ్మం గారి ముప్పైవ యాభై వర్ధంతి సంస్మరణ సభ ఫోటో ఇక్కడ ఉంది. కెఎస్ ప్రకాశరావు ఉన్నాడు, కొసరాజు ఉన్నాడు, ఎన్జి రంగా ఉన్నాడు, కేవి గోపాలస్వామి. రేపు మాలపిల్ల చిత్రం సంచలనం ఆ విషయాలు తెలుసు.